ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే ఏకాదశి. వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ మూలంగా జరిగేది ఇదే గజకేసరి యోగం పట్టబోతుంది. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి గజకేసరి యోగం అనేది ప్రారంభం కాబోతుంది. ఈ గజకేసరి యోగం ఏ రాశి వారికి ప్రారంభమైనా కూడా ఆ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. పేరు ప్రఖ్యాతులు కానీ ఆర్థిక పరంగా కానీ ఎలాంటి లోటు లేకుండా ముందుకు సాగుతారు. అలానే ఒక స్త్రీ కారణంగా వృశ్చిక రాశి వారికి అదృష్టం కూడా పట్టబోతుంది. ఈ స్త్రీ వల్ల వృశ్చిక రాశి వారు ఎన్నో శుభ ఫలితాలు వింటారు. ఈ స్త్రీ రాక వల్ల కుటుంబంలో మార్పులు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా చాలా అనుకూలంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటిని ఎంతో తెలివిగా మీరు పరిష్కరిస్తూ ముందుకు సాగుతారు. ఈ సమయంలో వ్యాపార పరంగా మీకు కొన్ని నూతన పార్ట్నర్షిప్లు అయితే ఉంటాయి. ఇప్పుడు వచ్చేటువంటి పార్ట్నర్లు కేవలం మీకు వ్యాపార పరంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా మీ అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తారని చెప్పుకోవచ్చు. అన్ని విధాలా మీకు కలిసి రావడం వల్ల నూతన వ్యక్తుల వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే వ్యాపార పరంగా ప్రణాళికలు వేసుకుని ముందుకు సాగినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా మాత్రం మీరు కొంచెం కఠినంగా వ్యవహరించుకోవడమే మంచిది. ఈ మాసంలో కొంచెం ఎక్కువగా ప్రయత్నించినట్లయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెట్టే మొండి బాకీలు వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే వ్యాపార కార్యకలాపాలన్నీ కూడా తొందరగా పూర్తి చేయడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. పరిశ్రమల పరంగా దినదిన అభివృద్ధి ఉంటుంది. కానీ మాసం మధ్యలో మాత్రం యంత్రాలు అనుకోని సమస్యల కారణంగా పని కొంతకాలం వాయిదా పడే అవకాశం కనిపిస్తుంది. దీనివల్ల మీరు పెట్టుకునేటువంటి టార్గెట్లు మాత్రం కొన్ని రీచ్ అయ్యే అవకాశం కష్టంగానే ఉంది. కాబట్టి యంత్రాల విషయంలో జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా వృశ్చిక రాశి వారికి కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది.
విద్యార్థులు తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో మాత్రం కొంచెం సందిగ్ధత అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. మీ చుట్టూ అనేక ఆప్షన్లు ఉండటం వల్ల దేన్ని ఎంచుకోవాలనే దానిపై మీరు ఎక్కువగా కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారు. గురువుల సలహాలు కానీ పెద్దల సలహాలు కానీ తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలంగా ఫలితాలు ఉంటాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ప్రవేశ పరీక్షలు రాస్తూ ఉన్నారో వారు మాత్రం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రవేశ పరీక్షల్లో ఖచ్చితంగా ఉత్తీర్ణత అయితే సాధిస్తారు. కానీ మీరు కోరుకున్నటువంటి ప్రదేశాల్లో ప్రవేశం వచ్చే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. కానీ నిరుత్సాహపడకండి. వాటితో సమానంగా ఉన్నటువంటి సంస్థల్లో కానీ కోర్సుల్లో కానీ మీకు ఖచ్చితంగా ప్రవేశాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. విద్యార్థులు ఈ సమయంలో ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా లాభాలు అనేవి ఉండటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. రైతులు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు ఉంటాయి. గర్భిణీ స్త్రీలు ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి ఉద్యోగస్తులకు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా కొంతమంది స్త్రీల కారణంగా మీరు కోరుకున్నటువంటి ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అనేవి ఏర్పడడం, అలానే నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించే వారికి స్త్రీల వల్ల ఉద్యోగాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే భవిష్యత్తులో మీరు కోరుకున్నటువంటి ఉద్యోగాలు ఖచ్చితంగా సాధిస్తారు. ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులకి ఈ మాసంలో అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఎవరైతే ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలించడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగస్తులకు పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు ఆర్థిక పరంగా ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. విందు వినోదాలు విలాసాలపై ఎక్కువగా ఖర్చు చేయడం, అలానే కొంతమంది స్నేహితులను నమ్మి మోసపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. వారిపై పెట్టినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది వెనక్కి రాకపోవడం, అలానే అప్పుల సమస్యలు కూడా ఎక్కువగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా స్త్రీల కారణంగా ఎంతో కాలంగా మీరు పొందలేకపోతున్నటువంటి పదవులు స్థానాలు దక్కించుకొని ముందుకు సాగుతారు. అలానే గజకేసరి యోగ ప్రభావం కారణంగా రాజకీయ పరంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. అనుచరుల బలాన్ని, ప్రజాబలాన్ని పెంచుకుంటూ ముందుకు సాగుతారు. రాజకీయస్తులు కేవలం రాజకీయ పరంగానే కాకుండా మీకున్నటువంటి వ్యాపారాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు సాగుతారు. వృశ్చిక రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం అయితే ఉంటుంది.
ఈ స్త్రీ మీ వ్యాపార పార్ట్నర్ రూపంలోని లేదా జీవిత భాగస్వామి రూపంలోని లేదా మీకు పుట్టబోయే కూతురు రూపంలో ఉండవచ్చు. ఈ స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశించడం వల్ల మీ జీవితంలో అదృష్టం అయితే ప్రారంభం అవుతుందని చెప్పుకోవచ్చు. జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోవడం, కుటుంబంలో ఏవైనా సమస్యలున్నా అవన్నీ కూడా ఈ స్త్రీ వల్ల తొలగిపోవడం జరుగుతుంది. కుటుంబ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాల్లో అందరి అభిప్రాయాలు తీసుకున్నట్లయితే ఎలాంటి అభిప్రాయ భేదాలకి తావుండదని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారు ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారు. వివాహ పరంగా మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు వీలైనంత వరకు కూడా ఈ మాసంలో మీ యొక్క విలువైన వస్తువులు ఎవ్వరికి ఇవ్వకపోవడమే మంచిది. విలువైన ఆభరణాలు కానీ వస్తువులు కానీ కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా స్త్రీలు అధికంగా జాగ్రత్తగా ఉండాలి. సంతానం లేక ఎవరైతే బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. గజకేసరి యోగం వల్ల ఆర్థిక పరంగా అయితే ఎలాంటి లోటు ఉండదు. మీకు కావలసిన సమయానికి డబ్బు ఏదో ఒక విధంగా మీ చేతిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఈ మాసంలో శుభకార్యాలు తలపెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారో అవన్నీ కూడా అనుకూలంగా ముందుకు సాగుతాయి. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.